నమస్తే అండి, అందరికీ నమస్తే. మన స్వాధ్యాయంలో భాగంగా తులసిదళం బుక్ చదువుకుంటున్నాం. ముందుగా prakruthi eight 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 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. ఈ ఆడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా పత్రిజీ గురు గారికి ఆత్మ ప్రణామాలు, వింటున్న మీ అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఈరోజు దివ్యజ్ఞాన ప్రకాశం అన్న టాపిక్ గురించి తెలుసుకుందాం. దివ్యజ్ఞాన ప్రకాశం అంటే ఎన్లైటన్మెంట్ అంటే ఏంటి, మనం ఏంటి అసలు, మనం ఎవరం, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, ఎక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, అసలు ఎందుకోసం పుట్టినాం, చనిపోయిన తర్వాత ఏమవుతుంది, అసలు ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఎలా జరుగుతున్నాయి, ఇన్సిడెంట్స్ అంటే సంఘటనలు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, అసలు జననం మరణం అంటే ఏంటి, జనన మరణ చక్రాల అర్థం అంటే ఏంటి, దైవం అంటే ఏంటి, ఈ అద్భుత సృష్టి అంతా ఎలాగా సాగుతుంది, ఇలా అన్నింటికీ కూడా ప్రశ్నలకి పరిపూర్ణమైన సమాధానాల స్వానుభవంతోనే తెలుసుకొని తదనుగుణంగా జీవించటమే దివ్య జ్ఞాన ప్రకాశం కలిగి ఉండడం అంటే. అంటే ఏంటి స్వానుభవం అంటే సొంత అనుభవంతో మనంతట మనమే తెలుసుకొని ఉండడం, ధ్యానం చేసి వాటి ఆన్సర్స్ అన్నిటి కూడా మనం తెలుసుకొని ఉండడం అన్నమాట. అలాగే ఎలాగా ఇన్కంప్లీట్గా కాదు, పరిపూర్ణంగా పూర్తి అవగాహనతో తెలుసుకొని ఉండాలన్నమాట. అవన్నీ తెలుసుకుని ఉంటే అప్పుడే మనకి దివ్య జ్ఞాన ప్రకాశం వచ్చినట్టు. ధ్యానం ద్వారా ప్రత్యక్షంగా, మరి ధ్యానుల అనుభవాలు వినడం ద్వారా, ధ్యానుల పుస్తకాలు చదవడం ద్వారా పరోక్షంగా అందరికీ పరిపూర్ణ దివ్య జ్ఞాన ప్రకాశం అనతి కాలంలోనే కలుగుతుంది. అనతి కాలం అంటే తక్కువ కాలంలోనే. మనం చేసిన శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంటారు కదా, శ్రద్ధ శ్రద్ధ పెట్టి మనం ధ్యానం చేస్తూ ఉండాలి. అలాగే ధ్యానుల యొక్క అనుభవాలు వింటూ ఉండాలి. అలాగే ధ్యానులు రాసినవి ఈ పుస్తకాలు చదువుతూ ఉండాలి. ధ్యానానికి సంబంధించిన బుక్స్ చదువుకుండా చదువుతూ ఉండాలి. ఆత్మ అంటే ఏంటి, ఆత్మ కోసం బుక్స్ చదువుతుండాలి. సో ఇవన్నీ చేస్తుంటే మనకి ఈ స్వాధ్యాయం వల్ల మనకి ఎన్లైటన్మెంట్ శీఘ్రంగా వస్తుంది, అంటే తొందరగా వస్తుంది. అందుకే చూడండి, మనం స్వా స్వాధ్యాయంలో భాగంగానే కదా రోజు ఏదో బుక్ చదువుకుంటున్నాం, ఏదో ఇన్సిడెంట్ వింటుంటున్నాం, మనం ధ్యానాల అనుభవాలు క్లాసుల వల్ల ఏంటి ఎలాగైతే ఏంటి వింటుంటున్నాం కదా. అలాగే ప్రతిరోజు మనం చేస్తూ ఉంటే మనకి ఎన్లైటన్మెంట్ అన్నది వస్తుంది అన్నమాట. తర్వాత క్షణ క్షణ జాగ్రత్త అంటే మూమెంట్ టు మూమెంట్ అవేర్నెస్, అంటే ప్రతి క్షణం జాగరూకతతో ఉండాలన్నమాట.
అది ఎలా వస్తుంది మనకి? ఎప్పుడైతే ఎన్లైటన్మెంట్ పొందామో అప్పుడే మనకి ఆ స్థితి అన్నది వస్తుంది. అంటే సదా ఎరుకుతూ ఉండాలి, ప్రతి విషయం పట్ల ఎరుకుతూ ఉండాలి. ఈవేళ చేద్దాం అంటే మనం చూడండి ఏంటి ఏదో చెప్తుంటారు, ముందు రెండు కళ్ళు వెనక రెండు కళ్ళు ఉంటాయి నాకు అంటారు. అంటే అంత జాగ్రత్తగా ఉంటాము అలా చూసుకోవడానికి అంట. అలా కాకుండా మనం ధ్యానం చేస్తే మటుకు ప్రతి విషయంలోనూ మనం ఫుల్ ఎరుకుతూ ఉండొచ్చు అనమాట. ఎప్పుడు మెలకువ స్థితిలోనే ఉండొచ్చు. అంటే ఎప్పుడు కూడా వర్తమాన స్థితిలోనే ఉంటాము. అంటే జరిగిపోయిన వాటికి మనం బాధపడం, జరుగుతున్న వాటికి బాగా బాధపడం, ఎప్పుడో ఏదో జరుగుతుందని కూడా బాధపడం. అలాగే ఎప్పుడు కూడా ఆ ఛాయలు ఎప్పుడు కూడా మనం అనుకుంటేనే వస్తాయి. మనం అప్పుడు అలా ఉన్నాం కదా, రేపు పొద్దున్న ఎలాగుంటాము అని మనం ఇటు భూతకాలం గురించి అటు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటేనే వస్తాయి. లేకపోతే మనకి ఎప్పుడు వర్తమానంలోనే ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ చదివే పిల్లాడు ఆ టెన్త్ క్లాస్ మీద దృష్టి పెడితేనే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అంతేగాని నేను గతంలో ఎలా చదివాను సరిగ్గా వచ్చి కాదు మార్కులు అని అటు నేను ఎయిత్ నైన్త్లో అసలు బాగా చదవలేదు అనుకొని అటు ఉండకూడదు. అలాగే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ చదివేస్తాను, తర్వాత డిగ్రీ చదివేస్తాను, సో అది ఉండకూడదు. ఇప్పుడు ప్రజెంట్లో టెన్త్ టెన్త్ క్లాస్ అవుతున్నాడు, సో టెన్త్ క్లాస్ మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ చేసి ఉండాలన్నమాట. అలాగే ఎప్పుడు కూడా క్షణ క్షణ జాగ్రత్త అంటే ఫుల్ అవేర్నెస్లో ఉండాలి, వర్తమాన స్ఫూర్తితోనే కలిగి ఉండాలి అని చెప్తున్నాను. అలాగే ఇంకేం చెప్తున్నారంటే అవన్నీ కూడా మనం అనుకుంటేనే వస్తాయి. గతకాలం కానీ జరిగిపోయింది కానీ లేకపోతే జరగవలసింది కానీ మనం అనుకుంటేనే వస్తాయి, లేకపోతే ఏం రావు అన్నమాట. ఒకానొక ఆధ్యాత్మిక శాస్త్ర విద్యార్థి ధ్యానంలో నిష్ణాతుడైన తర్వాత, దివ్యజ్ఞాన ప్రకాశం కలిగిన తర్వాత, పూర్ణ ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడైన తర్వాత నిరంతరం అభ్యాసం చేయవలసిన స్థితే నిత్య జాగ్రత్త. అదే క్షణక్షణ జాగ్రత్త, అదే మూమెంట్ టు మూమెంట్ అవేర్నెస్ అంటాం. మన లోపల పరిస్థితులకు కానీ బయట పరిస్థితులకు కానీ క్షణక్షణం ఎప్పుడు మారుతూనే ఉంటాయి. నిన్న ఉన్నట్టు ఈరోజు ఉండము, ఈ ఈ గంటలో ఉన్నట్టు వచ్చే గంటలో ఉండము, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే అన్ని పరిస్థితుల్ని మనం యాక్సెప్టెన్స్ చేయాలన్నమాట. ఏది జీవితం ఎప్పుడు స్థిరమైంది కాదు, ప్రతిదీ కూడా తాత్కాలికమే, ఎప్పుడు ఏది పర్మనెంట్గా ఉండిపోదు. ప్రతిదీ చైతన్యవంతం అంటే కదులుతూ కదులుతూనే ఉంటుంది, ప్రతిదీ రూపు మారుతూనే ఉంటుంది. సో అలాంటి స్థితిని మనం ఎప్పుడు కూడా అలవర్చుకోవాలి. అలా ఈ భూలోకం ఎప్పుడు మారుతూనే ఉంటుంది కదా, ప్రస్తుత సందర్భ సందర్భాలను బట్టి మారుతూ ఉంటుంది, ఇలా సమస్యలను బట్టి మారుతుంటుంది, లేకపోతే మనం వెళ్ళే విధానాన్ని బట్టి మారుతుంటుంది. సో ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దాన్ని అంటారు అన్నమాట, ప్రతిదీ క్షణ క్షణ జాగ్రత్త, మూమెంట్ టు మూమెంట్ అవేర్నెస్లో ఉండాలి అని చెప్తున్నారు. తర్వాత ఏంటి, మనోశక్తి.
మనోశక్తి అంటే మనస్సు యొక్క శక్తి అనమాట. మన దగ్గర ఉన్న శక్తి అనంతం, అది మనకే తెలియదు. మన దగ్గర చాలా శక్తి ఉంటుంది అన్నమాట, అది మనకు తెలియదు. దాని విలువ తెలుసుకొని దాన్ని ఎప్పుడూ కూడా ఉపయోగించుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు ఏంటవుతుంది, మన జీవితంలో మనం ఏది అనుకుంటే అది అది జరిగి తీరాలి. అయితే దాన్ని సంకల్ప బలం అంటారు కదా. మన మనశ్శక్తి ఎక్కువగా ఉంటే మనకి సంకల్ప బలం బాగా వస్తుంది అన్నమాట. సుశిక్షితం అయిన మనస్సును, అచంచలమైన మనస్సును, బుద్ధిపూర్వకమైన మనస్సును మనస్సును మించి ఎదురే లేదు. మన మనస్సును ఎప్పుడూ కూడా మంచి ట్రైనింగ్ ఇవ్వాలి మన మనసుకి. అలాగే మన మనస్సు ఎప్పుడూ కూడా అటు ఇటు అటు ఇటు పరిగెడతానే ఉంటుంది. చంచలమైన మనస్సు అంటారు కదా, మనస్సు ఎప్పుడూ కూడా ఏదో విషయాన్ని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అలా కాకుండా మనం బుద్ధిని ఎప్పుడైతే స్థిరత్వం చేసుకుంటామో మన మనసు కూడా ఆటోమేటిక్గా స్థిరత్వం అవుతుంది. అలాంటి మనసుకి ప్రపంచంలో ఎప్పుడు కూడా ఎదురన్నది ఉండదు. అందుకని మన మనోశక్తిని మార్చుకోవాలి, మన మనస్సు యొక్క శక్తిని మన కంట్రోల్లోనే ఉంచుకోవాలి. అది దేని వల్ల అవుతుంది? ధ్యానం ద్వారానే, అలాగే ఎన్లైటైన్మెంట్ పొందిన ద్వారానే, అవేర్నెస్ ఉంటేనే అవన్నీ కూడా మనకి సాధ్యమవుతాయి. అంతేకాని ఇంకో పద్ధతిలో ఎప్పుడూ కాదు. పరిణతి చెందిన పూర్ణాత్మలు అంటే ఓవర్ సెల్ఫ్స్, అంటే సహ సృష్టికర్తలు, అంటే కో క్రియేటర్స్ అన్నమాట. ప్రబలమైన తమ మనోశక్తి ద్వారానే నూతన అంశాత్మల సృష్టి, మరి ప్రత్యేక లోకాల సృష్టి చేస్తుంటారు, చేస్తూనే ఉంటారన్నమాట. అంటే మన మనోశక్తి ద్వారానే రకరకాల లోకాలు వచ్చాయంటే ఏంటి, అవన్నీ మనశ్శక్తి వల్లనే వస్తాయి. మనశ్శక్తి వల్లనే మనకి సృష్టిలో కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి. ప్రతీది కూడా మన మనోశక్తి అన్నమాట. మనం ఈరోజు ఇది కావాలి అంటే జరుగుతుందంటే అది మన మనోశక్తి. సో అలాగే మన మనోశక్తిని ఉపయోగించుకుంటేనే మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ధ్యానం చేయాలి, ఎన్లైటన్మెంట్ పొందాలి, అలాగే అవేర్నెస్లో ఉండాలి, అలాగే మన మనశ్శక్తిని కూడా మనం పెంచుకుంటూ ఉండాలన్నమాట. ఇవన్నీ చే ఇవన్నీ కూడా ధ్యానంలో మనకు ఉండవలసినవి అన్నమాట. ధ్యానం వల్ల లాభాలు ఏంటి ఉంటాయంటే నెక్స్ట్ టాపిక్. ధ్యానం ద్వారా మనకు ఆరు విధాల లాభాలు ఉంటాయంట. అవి ఏంటి ఏంటి? శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతి, బుద్ధి సునిశితత్వం సునిశిత తత్వం, ఆర్థిక సంక్షేమం, సుమిత్ర ప్రాప్తి, ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానం. సో ఇవన్నీ కూడా మనకి ధ్యానం వల్ల కలుగుతాయి. అంటే ఏంటి, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం. రోజు ధ్యానం చేస్తూ ఉంటే మనకు తెలియని ఇంకో శక్తి మనలోకి వస్తుంటుంది. దానివల్ల మనకి శారీరక ఆరోగ్యం అన్నది వస్తుంటుంది అన్నమాట. మనం అనుకుంటాం మనకి తిండి, బట్ట, గాలి, నీరు ఉంటే చాలు అనుకుంటాం. అవి కాకుండా మనకి ఇంకో శక్తి కూడా కావాలి. అదేంటంటే విశ్వమయ ప్రాణశక్తి. విశ్వమయ ప్రాణశక్తి అంటే కాస్మిక్ పవర్. అది మనకి ఎలా వస్తుంది? మన చుట్టూతానే ఉంటుంది కాస్మిక్ పవర్.
మన చెమట పడితే చూడండి, స్వేద గ్రంథులు అంటాం కదా చదువుకునేటప్పుడు, ఆ స్వేద గ్రంథుల ద్వారా వస్తుంటుంది. అలాగే మనకి విశ్వశక్తి అన్నది మన ఎప్పుడు కూడా విశ్వంలో అలా తిరుగుతూనే ఉంటుంది. అది మన తల మీద బ్రహ్మరంధ్రం నుంచి మనకి అలా పడుతూ పడుతూ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలకి మాడు అంటారు కదా, మాడు అలాగా కొత్తం అంటారు కదా, కొత్తం దగ్గర ఉంటుంది అన్నమాట. అక్కడ బ్రహ్మరంధ్రం నుంచి మనకి కొంచెం కొంచెంగా కాస్మిక్ పవర్ పడుతుంది. ఆ కా అంటే విశ్వమయ శక్తి. ఆ విశ్వమయ శక్తి మనం పడకుండా ఏం చేస్తారు మన పెద్దలు, మన పుట్టిన వెంటనే ఏంటి తలకి, చంటిపిల్లల తల మెత్తగా ఉంటుంది చూడండి, అక్కడ అనమాట ఆ పార్ట్. ఆ పార్ట్లోని నూనె రాసేస్తుంటారు బాగా తలకి. నూనె మెత్తేస్తుంటే అది అలాగలాగలాగ అలా కూడిపోద్ది. కూడిపోయిన తర్వాత మళ్ళీ ఎవరైతే ధ్యానం మనకు నేర్పి ధ్యానం ద్వారా వస్తారో వాళ్ళకి మళ్ళీ తెరుచుకుంటుంది అనమాట. దానిలోంచి మనకి విశ్వమయ ప్రాణశక్తి అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ విశ్వమయ ప్రాణశక్తి అలా ప్రవహించడం వల్ల మన శరీరంలో ఉన్న చాలామంది రెండు లక్షల డెబ్బై రెండు వేలు అంటారు, కొంతమంది మూడు లక్షలు అంటారు. సో మొత్తానికి ఏదైనా సరే మన శరీరంలో ఉన్న నాడులన్నీ చిన్నవి పెద్దవి చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఈ విశ్వమయ ప్రాణశక్తి తీసుకోవడం వల్ల పూర్తి సంపూర్ణ ఆరోగ్యం మనకు వస్తుంది అని చెప్తారనమాట. అని చెప్పడం కాదు, అది నిజమే. మనకి శారీరక ఆరోగ్యం ఎప్పుడైతే వచ్చిందో మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. మనకి చూడండి, శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ధ్యానం చేస్తే మనకు నష్టం, అందుకే ధ్యానము నష్టం లేని వ్యాపారం అన్నమాట. కాక కాకపోతే మిగతా వ్యాపారాల్లోని కొంతసేపు కొన్నాళ్ళు నష్టం ఉంటుంది, కొన్నాళ్ళు లాభం ఉంటుంది, సీజను అన్ సీజన్ అవన్నీ ఉంటాయి. కాకపోతే ధ్యానం వల్ల మట్టుకు ఎప్పుడూ కూడా లాభమే, నష్టం అన్నది లేదు. కాకపోతే పెట్టుబడి పెట్టాలి దీనికి కూడా. పెట్టుబడి ఏంటి పెట్టాలి? మన టైం, మన టైం పెట్టుబడి పెట్టి ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు అలా ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే అప్పుడు మనకి ఈ విషమయ ప్రాణశక్తి అన్నది మన లోపలికి ప్రవేశించి మనకు సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. సంపూర్ణ ఆరోగ్యం వచ్చిన తర్వాత ఇంకేంటి, మెంటల్గా మానసికంగా ప్రశాంతంగా ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. తర్వాత ఏంటి, బుద్ధి నిశితత్వం. అంటే మన బుద్ధి, మన క్యారెక్టర్ అంతా కూడా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. అంటే ప్రతి విషయాన్ని చాలా అబ్జర్వేషన్ బాగా చేస్తుంటున్నాం, సూక్ష్మంగా పరిశీలిస్తాం అన్నమాట. చాలా బా మన బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది అన్నమాట. దాంట్లో అంటారు కదా ఐక్యూ, ఐక్యూ అంటారు కదా, ఇంటలెక్చువల్ కోషంట్ అంటారు కదా, అది బాగా పెరుగుతుంది అన్నమాట. బుద్ధి అన్నది బాగా వికసిస్తుంది. ఇవన్నీ వికసిస్తున్న తర్వాత ఏంటి మనకి ఆర్థిక సంక్షేమం. ఆర్థిక సంక్షేమం అంటే ఆర్థికంగా బాగుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ధ్యానం చేశారనుకోండి, అన్నం కూడా తక్కువ తింటారు.
ఇప్పుడు ఒక ఫ్యామిలీకి ఒక అర కేజీ బియ్యం పట్టాయనుకోండి, ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ధ్యానం చేస్తూ ఉన్నారనుకోండి, కొంచెం బియ్యం తగ్గుతాయి. సో ఈ రకంగా మనకి ఆకలి కూడా చాలా తగ్గుతుంది. ఎందుకంటే ఇంకో ఎనర్జీ మనం తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు వరకు తిండి బట్ట గాలి నీరు అనుకుంటాం మనం, కాకపోతే ఈ ఎనర్జీ కూడా తీసుకోవడం వల్ల మనకి డబ్బులు మిగులుతాయి, ఆర్థికంగా బాగుంటుంది అన్నమాట. అందుకని మన కష్టాలన్నీ, ఆర్థికంగా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ, సమస్యలన్నీ పోతూ పోతూ ఉంటాయి. తర్వాత సుమిత్ర ప్రాప్తి అంటే మంచి మనుషులు ఎవరు మన ఫ్రెండ్ సర్కిల్లోని. ఎందుకంటే మనకి ఎప్పుడైతే విశ్వమయ ప్రాణశక్తి తీసుకుంటూ ఉంటామో మన విశ్వంతో కనెక్ట్ అయిపోయి ఉంటాము. విశ్వానికి అంతా తెలుసు ఎవరు ఏంటి అనేసి. సో మన దగ్గరికి వచ్చి వాళ్ళందరూ లైక్ అట్రాక్ట్ లైక్ అంటారు కదా, మనం ధ్యానం చేసే వాళ్ళనే మనం ఆకర్షిస్తాం అనమాట. అలాంటి ఫ్రెండ్సే మనకి తయారవుతారు అనమాట. అందువల్ల ఇంక ఎవరితోనూ కూడా గొడవలు అన్నవి ఏం ఉండవు అనమాట. ధ్యానం చేసిన తర్వాత మన క్యారెక్టర్ని మార్చుకుంటాం, మనలో ఉన్న అరిషడ్ వర్గాలను తీసుకుంటాం, కోపం, కసి, అసూయ, ఈర్ష్య అలాంటివన్నీ పూర్తిగా పోతుంటాయి. పోతుండడం వల్ల మనకి అందరూ కూడా ఫ్రెండ్స్ అవుతారు, కానీ ఇంకా వాళ్ళతో మనకి ఎటువంటి తేడాలు ఉండవు అనమాట. అందుకని సుమిత్ర ప్రాప్తి కూడా వస్తుంది అనమాట. ఇవన్నీ వచ్చిన తర్వాత మనకు ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానం కూడా వస్తుంది. ఎందుకంటే మన క్లాసులకి వెళ్తాము, క్లాసులు వింటుంటాము, లేకపోతే మనం స సజ్జన సాంగత్యం చేస్తుంటాము, ధ్యానులతో మిగతా ధ్యానులతో అందరితో మాట్లాడుతుంటాము, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటాము. దానివల్ల మనకి ఆధ్యాత్మిక శాస్త్రం అంటే అంటే ఆధ్యాత్మిక శాస్త్రం అంటే ఆది ఆత్మ శాస్త్రం. ఆది అంటే ఆది అంటే ముందు, ఆది అంటే మన జన్మ కన్నా ముందు అనమాట. మన జన్మ కన్నా ముందు మనం ఎవరం ఏంటి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం, సో అవన్నీ విషయాలు తెలిసి మనకి ఆత్మ విజ్ఞానం గురించి పూర్తిగా తెలుస్తుంది అనమాట. అంటే చనిపోయిన తర్వాత కూడా నేను ఉన్నాను అన్న విషయం మనకు తెలుస్తుంది అనమాట. ధ్యాన యోగం అన్నది తెలియని వారికి ఆధ్యాత్మిక సత్యాలు దృగ్గోచరం కావడం అన్నది అసంభవం. కనుక వారు అనేక విధాల ప్రమత్తులై ఉంటారు. పర్యవసానం ఏ విధమైన స్వస్థత వాస్తవానికి వారికి ఉండదు. అందుకే ఇప్పుడు ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానం వచ్చిందో వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తుంటాయి. అన్ని విషయాలు బాగా దృగ్గోచరం అంటే కనిపించడం అంటే బాగా కనిపిస్తుంటాయి అన్ని విషయాలను. అన్ని విషయాలు తెలిసి వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉంటారన్నమాట. అదే ధ్యాన యోగం తెలియని వాళ్ళకి అలాంటివి ఏమీ ఉండదు, ఆధ్యాత్మిక సత్యాలు ఏమీ తెలియవు అనమాట. అందుకని వాళ్ళు చాలా జా అప్రమత్తులే ఉంటారు. అప్రమత్తం అంటే జాగ్రత్త, ప్రమత్తం అంటే జాగ్రత్త లేకపోవడం. దానివల్ల ఏంటవుతుంది, వాళ్ళు స్వస్థ వాళ్ళ వాస్తవానికి దూరంగా ఉంటారన్నమాట.
ఏ విధమైన స్వస్థత వాళ్ళకి ఏం ఉండదు. అందుకని ధ్యానం చేసే వాళ్ళకి అన్నీ ఉంటాయి అని చెప్తున్నారు. ధ్యానులు కాని వారికి శారీరక అనారోగ్యం వస్తుంది, మానసిక అశాంతి ఉంటుంది, ఆధ్యాత్మిక అజ్ఞానం అన్నది తప్పదు. ధ్యానులు కాని వారికి సుమిత్ర శూన్యత అంటే సంఘంలో మంచి మిత్రులు లేకపోవడం అన్నది ఉంటుంది. ధ్యానులు కాని వారికి ఆధ్యాత్మిక అజ్ఞానం అంటే మనం ఎవరమో ఎందుకు జీవిస్తున్నామో అన్నది అసలు వాళ్ళకి ఏమీ పూర్తిగా తెలియదు అనమాట. అందుకని ధ్యానం అంటూ మన దగ్గర ఉంటే అన్నీ మన దగ్గర ఉన్నట్టే అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి? మౌలిక ఆధ్యాత్మిక సత్యాలు. మౌలిక ఆధ్యాత్మిక సత్యాలు అంటే ఏంటంటే మనం నేర్చుకోవాల్సింది మౌలికంగా సృష్టిలో కోటాను కోట్ల లోకాలు ఉన్నాయని తెలుసుకోవాలి. మనకి ఎన్నో దేహాలు ఉన్నాయి అని తెలుసుకోవాలి. మనకి ఎన్నో దేహాలు మనం అనుకుంటాం, ఈ ఫిజికల్ బాడీ మన కంటికి కనిపించే శరీరమే ఒకటే ఉంది అనుకుంటాం. కాకపోతే ఇంకా మనకు లోపల ఈ ఫిజికల్ బాడీ కాక ఆరు శరీరాలు ఉన్నాయి, మొత్తం ఏడు శరీరాలు. అన్నమయ కోసము, ప్రాణమయ కోసము, మనోమయ కోసము, విజ్ఞానమయ కోసము, ఆనందమయ కోసము, విశ్వమయ కోసము, నిర్వాణమయ కోసము. అంటే physical body, etheric body, astral body, causal body, spiritual body, nirvanic body, cosmic body. So మొత్తం సెవెన్ బాడీస్ ఉంటాయి. మనకి ఉల్లిపాయ పొరలు ఒలిచినట్టు ఎలా ఎలా ఉంటుందో అలాగ లోపల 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 లోపలికి ఒక్కో శరీరం ఉంటుంది. మనం ధ్యానం చేసి ఎప్పుడైతే ఈ లోపల లోపలికి ఎలా వెళ్తూ వెళ్తూ ఉంటామో అని మనకు అన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. మనందరం కూడా మూల చైతన్యం నుంచి వర్షంలా ఆత్మల సృష్టి ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది, అలా జరుగుతూనే ఉంటుంది. మూల చైతన్యం నుంచి వర్షంలో ఆత్మల సృష్టి అంటే మనం చూడండి, ఆకాశం నుంచి వర్షం అనేది ఎలా పడుతుందో చిన్న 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 చినుకులు కదా, చినుకుల్లాగా. అలాగే మనం కూడా మూల చైతన్యం నుంచే మనం వచ్చాము. వర్షం ఎలా అయితే పడుతుందో ఆకాశం నుంచి, ఆకాశం అంటే ఆత్మ అనుకోండి, ఆత్మ నుంచి మనం అందరం వచ్చాము అని చెప్తున్నారన్నమాట. అలా ఊహ అలాగా మనం తెలుసుకోవాలన్న మూల చైతన్యం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధర్మోకోల్ షీట్ ఉందనుకోండి, ఆ షీట్ని అలా చిన్న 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 ముక్కలు చేస్తే చిన్న చిన్న బాల్స్లాగా వచ్చి అలాగనమాట. మనందరం కూడా ఒకటే ఆత్మ. మనందరం ఆత్మ ఏంటి? మూల చైతన్యం. ఆ మూల చైతన్యం నుంచే వచ్చే మనందరం కూడా అన్న విషయం మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ పూర్ణాత్మలు అంటే పరిణతి చెందిన ఆత్మలు. అవి కూడా తమలోంచి నూతన అంశాత్మలను సృష్టిస్తూ ఉండడం జరుగుతూ జరుగుతూ ఉంటుంది. పూర్ణాత్మలు పూర్ణాత్మ అంటే మనలాంటి ఆత్మలే. మనమే బాగా మంచి పరిణతి చెంది బాగా వికసించామనుకోండి, బాగా సబ్జెక్ట్ నేర్చుకొని బాగా మంచి స్టేజ్లో ఉంటే అవే పూర్ణాత్మలు అవుతారనమాట. ఇప్పుడు చూడండి, రాముడు, కృష్ణుడు, జీసస్, అల్లా, మహావతార్ బాబాజీ వాళ్ళందరూ కూడా పూర్ణాత్మలు ఎలాగయ్యారు? వాళ్ళందరూ కూడా మనలాంటి స్టేజ్ దాటి పూర్ణాత్మలుగా స్టేజ్కి వెళ్ళారు అన్నమాట. మనం కూడా ఒక రోజుకి అలాగవుతాం. అలా పూర్ణాత్మలంతా అయిన తర్వాత ఏం చేస్తారంటే పూర్ణాత్మలు అన్నవి అంశాత్మలు సృష్టిస్తాయన్నమాట. అంశాత్మలు అంటే మనం అన్నమాట.
అంటే మన జానులని కాదు, మామూలు మానవ జాతిని సృష్టిస్తాయి అన్నమాట. అవి మళ్ళీ పూర్ణాత్మలుగా ధ్యానంలోకి వచ్చి పూర్ణాత్మలుగా ఎదిగే వరకు బాధ్యత వాళ్ళే తీసుకుంటారు అని చెప్తున్నారు. అందుకే ప్రతి వాళ్ళకి కూడా ఇద్దరిద్దరు గైడ్ గైడ్ మాస్టర్స్ ఉంటారని చెప్తారు కదా, అలాగనమాట. మూల చైతన్యాత్మలు కానీ పూర్ణాత్మల నుంచి వచ్చిన అంశాత్మలు కానీ అన్ని రకరకాల అనుభవాలను జనన మరణ చక్రంలో కానీ దాని బయట కానీ విధిగా సంపాదించుకోవాలి. శైశవాత్మలు అన్నీ విధిగా పరిణామ క్రమంలో పూర్ణ పరిణతి చెందాల్సిందే అని చెప్తున్నారు. మనందరం కూడా ఆత్మలు అన్నీ తెలుసుకున్న తర్వాత ప్రతి ఆత్మ కూడా పూర్ణాత్మ స్థితిలోకి వెళ్ళాలి. ఈ లోపల పునరపి జననం పునరపి మరణం, భూమి మీదకి వస్తుంటాం వెళ్ళిపోతుంటాం, వస్తుంటాం వెళ్ళిపోతుంటాం. దీన్నే బ్రహ్మంగా చెప్తారు కదా, పుణ్యలోకములకు పోయిరు పోకగా పోవు వారు వచ్చి పోవుసుండ్రు, వచ్చి పోవు దారి వదిలించి కొనవలే, కాళికాంబ హంస కాళికాంబ అని చెప్తారన్నమాట. అంటే ఏంటి, మనం భూమి మీదకి ఎందుకు వస్తాము? అనుభవ జ్ఞానం సంపాదించుకోవడానికి వస్తాం, అనుభవాల కోసం భూమి మీదకి వస్తాం అన్నమాట. భూమి మీదకి వచ్చిన తర్వాత ఇలాగ కొన్ని జన్మలు తీసుకొని భూమి మీద పాఠాలన్నీ నేర్చుకున్న తర్వాత ఎప్పుడో మనం పూర్ణాత్మ స్టేజ్కి వెళ్ళిపోతాం అన్నమాట. అలాగా అలాగే ఈ భూమి మీద పుట్టిన తర్వాత మనకి ఎన్నో దశలు ఉంటాయి. శైశవాత్మ, బాల్యాత్మ, వృద్ధాత్మ, యవ్వనాత్మ, సో ఇలాంటి స్టేజ్లు అన్నీ ఉంటాయి. ఇవన్నీ దాటి దాటి దాటిన తర్వాత ఒక స్టేజ్కి వస్తాం అన్నమాట. మనం పూర్ణాత్మ స్టేజ్కి అలాగే ఎప్పుడుకో వెళ్తుంటాం. ఏదో నేను నాకు రోజు రెండు మూడు నెలలు ధ్యానం చేసి నేను మంచి ఆత్మనైపోయాను, పూర్ణాత్మనైపోయాను అనుకుంటే కాదనమాట. అన్ని ఆత్మలకు ఎప్పుడూ పూర్తి ఇచ్చా స్వేచ్ఛ ఉంటుంది. ఆత్మలన్నీ కూడా అన్నిటికీ కూడా ఇచ్చా స్వేచ్ఛ అంటే అవి ఏం కోరుకుంటాయో అవి చేస్తాయి. అలాగే స్వేచ్ఛగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తూ వెళ్తూ ఉంటాయి అన్నమాట. దీన్నే you create your own reality అంటారు కదా. మనం మన ఆత్మ అదే, మనకి మన దేనికైనా దేనికైనా కూడా మనకి మనమే కారణం అన్న, మీ వాస్తవానికి మీరే కారణం అని చెప్తారు కదా, అలాగనమాట. మన వాస్తవానికి మనమే కారణం. ఎందుకంటే మనకి ఇచ్చా స్వేచ్ఛ రెండు ఉంటాయి కాబట్టి, ఆత్మలకి ఎప్పుడూ కూడా ఈ రెండు ఉంటాయి కాబట్టి మన ఆత్మ పురోగతికి కానీ తిరోగతికి కానీ ఎప్పుడూ కూడా మనమే అవుతామన్నమాట. తమ తమ ఇచ్చా స్వేచ్ఛల వల్ల పలు రకాల కర్మలను చేస్తూ చేస్తూ వాటి వాటి ఫలితాలను అనుభవిస్తూ అనుభవిస్తూ ఎన్నో పాఠాలు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉండడం అన్నది సదా జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. అసలు సృష్టి అన్నది అదే. ప్రతి ఆత్మ కూడా ఇలా జీవిత పరిణామ క్రమంలో ఎప్పుడో చివరి జన్మం చేసుకోవాలి. ప్రతి ఆత్మ కూడా తన చివరి జన్మం చేసుకోవాలి అన్నదే సృష్టి నియమం. అందుకే అవి ఇచ్చా స్వేచ్ఛ ప్రకారం అలా పునరపి జననం పునరపి మరణం అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటాయన్నమాట. అలాగే అదే లైఫ్ అంటే అదే లెర్నింగ్ ఫర్ ఎవర్. ప్రతిదీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి. ఎలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉంటే ఇప్పుడుకో మనం పూర్ణాత్మ స్టేజ్ దాటి అసలు ఆత్మ అది మనకి పునర్జన్మ లేని స్థితి, పునర్జన్మ రాహిత్య స్థితికి మనం చేరుకుంటాం అన్నమాట. ఇటువంటి సత్యాలు ఇంకా ఇంకా ఎన్నో ఉన్నాయి. అన్నీ ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ తెలుసుకుంటూ ఉండాలి. ఇలాంటి సత్యాలు అన్నీ కూడా ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఆధ్యాత్మిక శాస్త్రంలో ఇలాంటి సత్యాలు ఎప్పుడూ ఉంటాయి. వాటిని ఎప్పుడూ కూడా మనం తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండాలి. అన్నిటికీ మూలం చైతన్యం, చైతన్యమే మూలం. విశ్వము ఆ చైతన్య మూలమే విశ్వము, విశ్వం అన్నమాట. విశ్వము మూల చైతన్యం నుంచి మనం మూల చైతన్యం సకలాల కింద పడ్డాం. సకలం అంటే మొక్క. ఆ విశ్వం నుంచి వచ్చిన మనందరం కూడా అవన్నీ కూడా విశ్వమయ ప్రాణశక్తి సకలాలు, మూల చైతన్య సకలాలు. ఈ మూల చైతన్య సకల సకలాలన్నీ కూడా దేహిలాగా వస్తాయన్నమాట, అంటే ఆత్మ. ఈ విశ్వమయ ప్రాణశక్తి సకలాలన్నీ కూడా ఫిజికల్ బాడీ కింద వస్తాయన్నమాట, భౌతిక పదార్థం. అవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా సజీవంగా ఉన్నవే. సృష్టికి మూలాధారమే మూల చైతన్యం. మనం ఈ మూల చైతన్యం నుంచి వచ్చిన సకలాలం. కొన్ని చైతన్య సకలాలు విశ్వమయ ప్రాణశక్తి సకలాలుగా ఉంటాయి. ఈ విశ్వమయ ప్రాణశక్తి సకలాల సముదాయమే మూల ప్రకృతి. ఈ మూల ప్రకృతి క్రమక్రమంగా స్థూల ప్రకృతిగా అంటే పాంచభౌతిక రూపాంతరంగా చెందుతూ ఉంటుంది. ఈ పాంచభౌతిక పదార్థ పరిణామ క్రమంలో దేహాల ఉత్పత్తి జరిగినప్పుడు మూల చైతన్య సకలాలు దేహిగా రంగప్రవేశం చేస్తాయి. అంటే ఇక్కడ ఏంటి, దేహి అంటే ఆత్మ, దేహం అంటే శరీరం. మనం విశ్వమయ ప్రా విశ్వమయ చైతన్యం నుంచి వచ్చాము. మా అంతా కూడా విశ్వమయ ప్రాణశక్తి యొక్క సగ ఈ ప్రకృతి అంతా కూడా ఈ విశ్వమయ ప్రాణశక్తి వల్లే పుట్టింది ప్రకృతి. ఆ ప్రకృతి నుంచి వచ్చిన వాళ్ళమే మనము అని చెప్తున్నారు అన్నమాట. తర్వాత మెడిటేషన్ గురించి చెప్తున్నారు. Meditation, M E D I T A T I O N, meditation. Meditation అంటే ధ్యానం. ఎం అంటే మెడిటేషన్, ఈ అంటే ఎనర్జీ కన్వర్సేషన్ కన్జర్వేషన్ అంటే శక్తిని కూడగట్టుకోవడం అన్నమాట. డి అంటే డిటాచ్మెంట్, నిస్సంగత్వం. ఐ అంటే ఇంటెంట్ అంటే దీక్ష, ఏకాగ్రత. టీ అంటే థర్డ్ I, దివ్య చక్షువు. ఏ అంటే ఆస్ట్రల్ ట్రావెల్, సూక్ష్మ శరీర యానం. టీ అంటే థాట్ పవర్, మనోశక్తి.
ఐ అంటే ఇంటలెక్ట్, బుద్ధి కుశలత. ఓ అంటే ఓవర్ సెల్ఫ్ కాంటాక్ట్, పూర్ణాత్మ జ్ఞానం. ఎన్ అంటే నిర్వాణం, దుఃఖరాహిత్య ముక్తి. ఇంతకీ మెడిటేషన్ అంటే మెడి, ఎంఈడిఐ, మెడి అంటే చేయవలసినవి, అంటే ఇన్పుట్స్ లోపలికి వెళ్ళేవి. టేషన్ అంటే జాగ్రత్త, అంటే టీఏ టీఐఓ అంటే టేషన్ అంటే అనేవి పొందబడేవి, అంటే అవుట్పుట్స్. మనం ఇన్పుట్స్ అంటే మనం ఏదైతే మనం లోపలికి చేస్తుంటామో, అంటే ధ్యానం చేస్తాము, శక్తిని కూడగట్టుకుంటాము, నిస్సంగత్వంగా ఉంటాము, దీక్ష ఏకాగ్రతగా మనం ధ్యానం చేస్తే మనకి ఈ అవుట్పుట్స్ అనేవి మనకు వస్తాయన్నమాట. అవుట్పుట్స్ ఏంటంటే దివ్యచక్షు ఉత్తేజం, అంటే మన థర్డ్ I open అవుతుంది, హాస్టల్ ట్రావెల్ చేస్తుంటాము, మన మనోశక్తి పెరుగుతుంటుంది, మనకి బుద్ధి పెరుగుతుంటుంది, జ్ఞానం వస్తుంది, దుఃఖరాహిత్యం అంటే దుఃఖం లేకుండా ఉంటుంది, ముక్తి అన్నది వస్తుంది. అంటే ఇక్కడ ఏంటి ముక్తి అన్నా, మోక్షం అన్నా, నిస్ నిస్సంగత్వం అన్నా, నిశ్రేయస్ అన్నా అవన్నీ ఒకటే అన్నమాట. ఇవన్నీ మెడిటేషన్ అంటే ఏంటి, మనం చేయవలసినవి చేస్తే పొందవల్ పొందగలిగేవన్నీ కూడా సహజంగా వాటంతట అవే వస్తాయి అని చెప్తున్నారు అనమాట. ఇంకొక ఆయన ఏం చెప్తున్నారు, ఇది ఏం ఎవరు చెప్పారు, డాక్టర్ యుగంధర్ ఆయన అన్న ఆయన ఈ మెడిటేషన్ గురించి ఇలా చెప్పారు. ఇంకొక ఆయన ఏం చెప్పారు మెడిటేషన్ గురించి, ఈయన సంపత్ కుమార్ అని ఆయన. మెడిటేషన్ అంటే mind eternally directed in tuning and taming in on only nirvana, అంటే ఒక్క నిర్వాణ స్థితిలోనే మట్టుకు ఉండాలని చెప్తున్నారు. బుద్ధిని నిర్వాణం వైపు ఎప్పుడైతే మనం మరల్చామో అప్పుడే మనం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండగలము అని చెప్తున్నారు. అసలు ధ్యానం అంటే ఇదే అన్నమాట. బుద్ధిని నిర్వాణం వైపు మాత్రమే శాశ్వతంగా మరల్చి అందులోనే శృతి చేసి ఉంచండి, అప్పుడే సదా మనుగడ మనుగడ అంటే సదా ఎప్పుడూ కూడా అలాగే ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అది అంత ఎవరు చెప్పారు, గణపతి వినాయకుడు ఈయన సందేశం ఇచ్చారనమాట. ఈ సంపత్ కుమార్ అన్న ఆయనకి సందేశం ఇచ్చారనమాట. ఆ రకంగా మనం ఎప్పుడైతే mind eternally directed in tuning and taming and and only మనం ఒక నిర్వాణ స్థితిలో ఉంటేనే మటుకు ఇవన్నీ పూర్తిగా జరుగుతాయి అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఏంటంటే యద్భావం తద్భవతి. ఎవ్వరూ కూడా ఎప్పుడు కూడా మన భావన ధోరణే మనకి వాస్తవంగా మారుతుంది. యత్ భావం తద్ భవతి. యత్ అంటే ఎలాగైతే భావం ఆలోచిస్తామో, తత్ అంటే అలాగా, భవతి అంటే జరుగుతుంది. అంటే మనం ఎలాగ ఆలోచిస్తే అలాగే జరుగుతుంది అని చెప్తున్నారన్నమాట. వినాశకర ధోరణి అంటే ఎటు డిస్ట్రాక్టివ్ థాట్స్ ఉన్నాయనుకోండి, ఆ రిజల్ట్ కూడా అలాగే ఉంటాయి, డిస్ట్రాక్ట్ రిజల్ట్ ఉంటాయి అన్నమాట. నిరాశాజనక ధోరణి అంటే నెగిటివ్ థింకింగ్ ఉందనుకోండి, మన రిజల్ట్ కూడా నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి. ఆశాజనక ధోరణి అంటే పాజిటివ్ థింకింగ్ ఉంటే పాజిటివ్ రిజల్టే వస్తాయి.
అద్భుతకర ధోరణి ఉందనుకోండి, అంటే మిరాక్యులస్ థింకింగ్ అలాగానే ఉంటే ఆ రిజల్ట్ కూడా మిరాక్యులస్ రిజల్టే వస్తాయి. అబ్బా నేను అనుకోలేదు ఎలా అయిపోయింది అంటే ఏంటి, అతను ధ్యానం చేశాడు, అంతా బాగుంది, అందువల్ల అతనికి ఎలాగొచ్చాయి. దీనికి సైబల్లి మాతామహి ఏం చెప్తున్నారంటే, తీవ్రంగా వాంఛించింది, త్రికరణ శుద్ధితో నమ్మింది, నిశితంగా యోచన చేసింది, ఉత్సాహంతో ప్రయత్నం చేసింది, ఏదైనా సరే తప్పకుండా అయి తీరుతుందని చెప్పారనమాట. ఎవరు ఈవిడ? సైబల్లి మాతామహి. తీవ్రంగా మా వాంఛించింది అంటే మనం బాగా కోరుకున్నది ఏదైనా సరే, అదే త్రికరణ శుద్ధితో నమ్మింది. త్రికరణం అంటే మనస్సు, వాక్కు, కర్మ, దాని ప్రకారం మనం ఉంచింది. అంతేగాని మనం ఏదో కోరుకుని అవ్వలేదంటే అవ్వదు. ఈ మూడు కల కల కలవాలి. మనోవాక్కాయ కర్మ, మనం ఏదైతే ఆలోచించామో అదే చెయ్యాలి. మన మనస్సు, వాక్కు, కర్మ మూడు కూడా ఒకే విధంగా ఉండాలి. అలాగే దాని గురించి తీవ్రంగా ఆలోచించాలి. నాకు ఈ పని అవ్వాలి, ఇప్పుడు మనకి ఈ పని అవ్వాలంటే ఆ పని గురించి ఆలోచించాలి. ఆ పని గురించి ఎంతో నమ్మకంగా, ఎంతో సత్యంతో ఆలోచించాలి. అలాగే దాని గురించి ప్రయత్నం కూడా చేయాలి. ప్రయత్నం చేస్తే అది తప్పకుండా అవుతుంది. అంతేగాని అవుతుందిలే నెమ్మదిగా అది అవుతుంది అనుకుంటే కాదు, మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తేనే ఏదైనా. అందుకే ఏ పనిలో అయినా తొంభై తొమ్మిది ప మనం బాగా కష్టపడినా సరే దాని గురించి మనం ఆలోచించ ఆలోచన ఆలోచన చేస్తే కానీ ఏ పని అవ్వదు. మన ప్రయత్నం, మానవ ప్రయత్నం అంటారు కదా, మానవ ప్రయత్నం బాగా చేస్తేనే ఏదైనా అవుతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏకైక పరమసత్యం, మన వాస్తవాన్ని మనమే సృష్టించుకుంటున్నాం. ఇది ఏకైక సత్యం. అంటే you create your own reality అని. ఉత్తరేదాత్మ ఆత్మానం ఆత్మాన అవసాదయేత్ ఆత్మైన ఆత్మనో బంధువు ఆత్మైన రిపురాత్మనః అని చెప్పారు. అది భగవద్గీతలో చెప్పింది. అంటే ఏంటి, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, అంతేగాని మనల్ని మనం ఎప్పుడూ పతనం చేసుకోకూడదు, తగ్గించుకోకూడదు. మనకి మనమే బంధువులు, మనకి మనకే శత్రువులు. అంతేగాని ఎవ్వరు ఎవ్వరికి ఏమీ సాయం చేయలేరు, ఎవరు ఎవరికి మంచి చేయలేరు, ఎవరు ఎవరికి హాని చేయలేరు. మన పరిస్థితికి ఎప్పుడూ కూడా మనమే కారణం. మన తీవ్ర పురోగతికి కానీ, అధోగతికి కానీ, మంద పురోగతికి కానీ, లేకపోతే మన తిరోగతికి కానీ మనమే కారణం. అంటే మనం బాగా ముందుకెళ్ళడానికి మనమే కారణం, అలాగే స్లోగా వెళ్ళడానికి మనమే కారణం, అలాగే మన కిందన పడిపోవడానికి కూడా మనమే కారణం. సో ఏ రకాలైన ఏ రకమైన మన జీవితానికి మనమే కారణం, మన వాస్తవానికి మనమే కారణం అన్న విషయం తెలుసుకోవాలి అని ఈరోజు చెప్తున్నారు. ఈరోజు ఇంచుమించు ఐదారు టాపిక్లు అయ్యాయండి. ఓకే అండి, thank you very much.